రుద్రుడు అగ్ని, రుద్రుడు హనుమ, రుద్రుడు వాక్కు అగ్ని, ఇన్ని విషయంలో కనబడుతున్నాయి కనుక మొత్తానికి జాంబవంతుడు నీ గొప్పతనం అదయ్యా. నువ్వు చిన్నప్పుడు తల్లితో పాటు అక్కడ ఆశ్రమాల్లో తిరుగుతూ ఉండేవాడివి, పసివాడివి, అల్లరి పెట్టేవాడివి అంతే. చిన్నపిల్లలు అల్లరి పెడతారండి, పెట్టాలి, పెడితేనే గొప్పవాళ్ళు అవుతారు. ఇద్దరు మహామేధావులు బాల్యంలో చాలా అల్లరి పెట్టారు. ఒకడు హనుమంతుడు, ఇంకోటి కృష్ణుడు. గుర్తుపెట్టుకోండి ఇక్కడ. అంతేగాని మా పిల్లాడు అల్లరి పెట్టాడండి బుద్ధిగా ఒక చోట కూర్చుండంటే డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళాలి, గుర్తుపెట్టుకోండి ఇక్కడ. పిల్లలు అల్లరి పెట్టాలి, మనం భరించగలమా లేదా అనేది పక్కన, మన జాగ్రత్త మనం పడాలే తప్ప వాళ్ళ అల్లరిని కంప్లైంట్ చేయకూడదు. చురుకుతనానికి ఒక సంకేతం అది ఇక్కడ. అయితే వీడు అల్లరి మించిపోయింది, ఎందుకంటే చిన్నపిల్లాడు కదా, ఎంత శక్తి ఉన్నా లోపలుంది, ఉపాధి మాత్రం బాల లక్షణం, బాల్య లక్షణంతో అల్లరి పెడుతున్నాడు. వాళ్ళు అక్కడ చక్కగా సురుక్కు శ్రోములు పెట్టుకున్నట్టు వీళ్ళు విరవడం, అక్కడ పెట్టిన యజ్ఞ పదార్థాలు తీసేయడం చూస్తుంటే ఇతనికి ఇంత బలాన్ని బయట పెడుతున్నాడు కనుక తనకింత బలం ఉందనే విషయమే తెలియకుండా బుద్ధిగా ఉండుగాక అన్నారు ఋషులు. అనగానే వాళ్ళ అమ్మకి బాధ కలిగింది, ఇదేమిటయ్యా మీరు ఇలా చేశారు అని. అవసరమైనప్పుడు ఈయన జన్మ వృత్తాంతం ఒక పెద్ద ఆయన చెప్తాడు, అప్పటి నుంచి ఈయన బలానికి ఇంకా అడ్డుండదు అని చెప్పారు. దానితో హనుమంతుడు కేవలం బుద్ధిమంతుడిగానే పెరిగాడే తప్ప తనకున్న బలం తనకే తెలియదు, అలాగే కూర్చున్నాడు. ఇప్పుడు గుర్తు చేశాడు ఎవరు? జాంబవంతుడు. అంటే ఒక్కసారి గుర్తు చేసి ఇంకా ఆయన బలాన్ని ఎవరు ఆపలేరు. ఇప్పుడు చేశాడు. ఇప్పటిదాకా ఎందుకు ఆగాడండి జాంబవంతుడు మాత్రం? ఇందాక ఎప్పుడో మునుపెప్పుడో చెప్పవచ్చు కదా, ఆయనకి తెలుసు. ఆయన ఆనాడు విష్ణువు చుట్టూ ప్రదక్షిణ చేసిన వాడు, ఆయన తెలీదు. హనుమంతుడి బలం రామకార్యం కోసం మాత్రమే, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అందుకోసమే అయితే హనుమంతుడి బలం చూపించి మనం అనుగ్రహించాలంటే మనం ఏం చేయాలి? రామకార్యం పెట్టాలి ఆయనకి. ఇప్పుడు రామకార్యం ఏమిటి? ఇందాకే చెప్పాం, లోకానికి పనికొచ్చే పని మనం చేస్తే మన వైపు హనుమంతుడు ఉంటాడు, ఇది తెలుసుకుంటే చాలు. ఇక్కడ ఏమున్నది? ఇది ఆంతర్యం. ఇంకొక అద్భుతమైన మాట అంటున్నాడు ఇక్కడ జాంబవంతుడు. ఇవేనండి రహస్యాలు. ఉత్తిష్ట హరిషార్దూల లంఘయస్వ మహార్ణవం పరాగి సర్వభూతానాం హనుమన్యా గతిస్తవ. వాల్మీకి ఇచ్చిన రహస్య శ్లోకాల్లో ఇదొకటి. జాగ్రత్తగా విన్నారు కదా ఈ శ్లోకం, ఉత్తిష్ట హరిశార్దూల లంఘయస్వ మహార్ణవం. ఈ శ్లోకం వింటే మీకు ఇదివరకు ఏదో శ్లోకం విన్నట్టు గుర్తు రావాలి, వచ్చిందా? ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాన్నికం, ఉత్తిష్ట హరిశార్దూల లంఘయస్వ మహార్ణవం. చిన్న మార్పు చేశాడు. అంటే ఇది వింటే అది గుర్తు రావాలని వాల్మీకి అలా రాశాడు. ఎందుకు రాశాడంటే, రాముడు మానవుడై తిరుగుతూ ఉన్నప్పుడు ఆయనలో ఉన్న విష్ణువని నిప్పుని ఉప్పని ఊది బయటకు తీయడానికి విశ్వామిత్రుడు ఆ శ్లోకం చెప్పాడు. వానరుల్లా తిరుగుతున్న హనుమంతుల్లోని రుద్రుడనే నిప్పుని ఉప్పని ఊదడానికి జాంబవంతుడి శ్లోకం చెప్పాడు. ఇది తెలుసుకోండి ఇక్కడ. హనుమలో ఉన్న రుద్రతేజం బయటకు రావడానికి ఉత్తిష్ట హరిశార్దూల, హరి అనే శబ్దానికి ఒక అర్థం వానరం అనర్థం. హరిశార్దూల అంటే వానర శ్రేష్ఠ మేలుకో.
ఈ యొక్క సముద్రాన్ని దాటు, నీకున్న గతి ఇంకొకరికి లేదు. పరాకి సర్వభూతానాం హనుమన్యా గతి స్థవ, నీకున్న గతి ఇతరులకు లేదు. ఇది ఒక అర్థం. ఇంకొక అర్థం ఇదే శ్లోకానికి, పరాకి సర్వభూతానాం హనుమన్యా గతి స్థవ, సర్వ ప్రాణికోటికి నువ్వే దిక్కు, నువ్వే ఆశ్రయము, నువ్వే రక్షించాలి స్వామి, మమ్మల్ని కాపాడవలసిన వాడవు నువ్వే అని ప్రార్థించారు. చూడు, నీ వాళ్ళ మీద మేమందరం చతికిలు విడిపోయాం. విషణ్ణా హరయ సర్వే హనుమాన్ కిముపేక్షసే, మేమందరం కూడాను ఏమి చేతకాక చతికిలు పడిపోయాం. ఒక్కసారి నీ విజృంభించవయ్యా. ఇది హనుమద్ విజృంభణ ఘట్టము, దీని పేరు ఇక్కడ. విక్రమస్వ మహావేగో విష్ణు స్త్రీన్ విక్రమానివా, వామనుడు త్రివిక్రముడైనట్లుగా ఒక్కసారి విక్రమించవయ్యా హనుమా అనగానే ఆంజనేయ స్వామి వారు ఎప్పుడైతే భక్తుడు ప్రార్థన చేస్తాడో ఆ స్తుతికి తగ్గట్టుగా భగవంతుడు పెరుగుతాడు. ఇప్పుడు హనుమ అంతవరకు యోగిలా ఉన్న స్వామివారు పెరుగుతున్నాడు. చూడండి మనందరం కూడా. సంస్తూయమానో హనుమాన్ వ్యవర్ధత మహాబల సమావిద్య చ లాంగూలం హర్షాచ్చ బలమేయవాన్ తస్య సంస్తూయమానస్య వృద్ధైర్వానరపుంగవైః తేజసా పూర్యమాణస్య రూపమాసీత్ అనుత్తమం. సంస్తూయమానో హనుమాన్ వ్యవర్ధత మహాబల. ఒక మంత్ర రహస్యాన్ని చెప్తున్నాడు వాల్మీకి. మనం స్తోత్రం చేస్తుంటే, మంత్రం చదువుతూ ఉంటే, జపం చేస్తూ ఉంటే ఆ శబ్ద చైతన్యానికి తగ్గట్టుగా దేవత ఆవిర్భవిస్తాడు. ఆ రహస్యాన్ని చూపిస్తున్నారు ఇక్కడ. సంస్తూయమానో హనుమాన్ వ్యవర్ధత మహాబల. అక్కడ జాంబవంతుడు మొదలుకొని మొత్తం హనుమద్వీరులు, అబ్బా మా స్వామికి ఇంత గొప్పతనం ఉందా, ఇవాళ జాంబవంతుడు చెప్పే వరకు మాకు తెలియలేదు, కేవలం గొప్ప జ్ఞాని జ్ఞాని అనుకుంటున్నాం కానీ ఇంత మహానుభావుడు అని చెప్పి వానర వీరులందరూ కలిసి హనుమని స్తుతిస్తున్నారు జాంబవంతుడితో వంత కలిపి. అందరూ స్తుతిస్తూ ఉంటే స్తోత్రములకు పరమేశ్వరుడు ఉబ్బినట్లుగా అప్పుడు హనుమ క్రమంగా పెరగడం మొదలుపెట్టాడు. అంతవరకు ప్రశాంతంగా కూర్చున్నాడు. ఎందరిని మాట్లాడుతున్న మౌనంగా ఉన్న స్వామి ఇప్పుడు జాంబవంతుడి మాటలతో ఒక్కసారి పెరుగుతున్నాడు. పెరుగుతున్న రూపాన్ని మనం చూద్దాం ఎలా పెరుగుతున్నాడు. ఒగి కూర్చుండిన ఎట్టిడవు హనుమ కూర్చున్నట్లుగా హేలగ నల్దిక్కులు చూచి చూచు త్రుటిలో, కూర్చున్నవాడు కూర్చున్నట్లే ఒక్కసారి నాలుగు వైపులా చూసేట. చూసి ఒక్కసారిగా తన తోక ఎత్తి పిడీమని కొట్టాడు నేలకి. ఆ కొట్టడం ఎలా ఉన్నదంటే, ఒగి కూర్చుండిన ఎట్టిడవు హనుమ కూర్చున్నట్లుగా హేలగ నల్దిక్కులు చూచి చూచు త్రుటిలో లాంగూలము ఆభీల జిమ్మగ పుచ్చోగ్ర విచాలనాద్భుత రవ వ్యాధీర్ణ రోదోంతరమ్ముగ సంతాడనమాచరించే వసుధాభోగంబు నిమ్నంబుగా. ఆ తోక ఎత్తి పిడీమని కొట్టగానే భూమి కాస్త కృంగింది ఆ తోక యొక్క వేగానికి. హనుమ ఎప్పుడైనా ఒక దశ నుంచి మరొక దశలోకి విజృంభిస్తున్నప్పుడు తోకెత్తు కొడుతూ ఉంటాడు. అదేమిటో సుందరకాండ చివరిలో తెలుసుకుందాం, అదొక రహస్యం అదొకటి.
అందుకే సమావిద్యత లాంగూలం హర్షాద్బలముపేయువాన్. ఒక్కసారి తోక ఎత్తి కొట్టి స్వామి పెరుగుతున్నాడు. ఆ పెరుగుతున్న రూపం అట యోగింబలె కూరుచున్న ప్రభువవు అయ్యాంజనేయుండు, అట యోగింబలె కూరుచున్న ప్రభువవు అయ్యాంజనేయుండు సంస్ఫుట సంస్తోత్రములాడుచున్న కొలదిన్ స్తోత్రోక్తికి అర్థాన్వయ స్ఫుట తేజోపఘనోల్బణంబుగ దిశాస్తోమంబు నిండారే అంతట దర్శించడి వానరోత్తముల నేత్రంబుల్ దువాళింపగన్. విశ్వనాథ వారు కల్పవృక్షంలో హనుమంతుడిని ప్రత్యక్షం చేస్తున్నారు చూడండి. ఇక్కడ స్వామివారు క్రమంగా తన స్వరూపాన్ని పెంచి లేచి నిలబడ్డారు. యోగిలా ఉన్న స్వామి మహావీరుడే నిలబడినప్పుడు ఆకాశ పర్యంతమై ఉంది ఆ రూపం. ఆయన తేజస్సుతో మొత్తం దిక్కులన్నీ మెరిసిపోతున్నాయి. హనుమంతుడు తప్ప మరొకటి కనిపించట్లేదు అక్కడ. మిగిలిన ఆయన తేజస్సు ఆక్రమించుకుపోయింది, ఇంకేమి కనిపించట్లేదు. అందుకే దిశాస్తోమంబు నిండారే, ఆ తేజస్సు నిండిపోయి ఆంజనేయ స్వామివారు అక్కడ దాకా వెళ్ళి కనిపిస్తూ ఉంటే చూస్తున్న వానరులకి కాంతిపుంజం మిరిమిట్టు కలుపుతోందే తప్ప స్పష్టంగా కనిపించట్లేదు. ఎందుకంటే మహా తేజస్సుని తేరిపార చూడగలమా? మొత్తానికి ఆ వదనం ఏమిటో ఊహించలేకపోతున్నారు, వానర వదనం. కానీ పైన దేవతలు ఋషులు చూస్తున్నారు, వాళ్ళకి మాత్రం ఒక్క వదనం కాదు, 5 వదనాలు కనబడుతున్నాయి. వందే వానర నారసింహ ఖగరాట్ క్రోడాస్వవక్త్రాంచితం నానాలంకరణం త్రిపంచనయనం దేదీప్యమానం రుచ హస్తాబ్జైరసిఖేట పుస్తక సుధాకుంభం కుశాద్రిం హలం ఖట్వాంగం ఫణిభూరుహం దశభుజం సర్వారి గర్వాపహం.